Hi friends, this is Anil. Welcome to Telugu riders channel. ఈరోజు ఒక స్టూడెంట్ అడిగిన doubt, u turn చేసేటప్పుడు డిస్టెన్స్ ఎంత తీసుకోవాలి అనేది. ఇది అందరికీ వచ్చే డౌటే కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి. అలాగే మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇప్పుడు చెప్పు, నీ doubt ఏంటి?
అంటే మనం టర్న్ చేస్తాం కదా, లెఫ్ట్ టర్న్ చేసినా రైట్ టర్న్ చేసినా సరే ఎక్కడ టర్న్ చేయాలన్నది కొంచెం డౌట్గా ఉందని.
ఓకే,
అంటే బాడీ వెళ్ళిపోయిన తర్వాత టర్న్ చేయాలి లేదా ముందే టర్న్ చేయాలన్నది చిన్న doubt.
రైట్. U turn చేసేటప్పుడు నువ్వు ఎంతవరకు వెళ్ళి కట్ చేయాలనేది నీ doubt, అంతేనా?
ఎంతవరకు కట్ చేయాలనేది చిన్న doubt.
కార్ని 2 పార్ట్స్ కింద మనం తీసుకుంటే, then ఇది ఏ పార్ట్ 1,
ఇక్కడ నుంచి ఇటు ఏ.
మన షోల్డర్ లేదా మన సిట్టింగ్ పొజిషన్. ఇది పార్ట్ 2 బి. ఓకేనా? మ్యాక్సిమం మన షోల్డర్కి తిన్నగా వచ్చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ డివైడర్ ఉంది, ఓకేనా? డివైడర్ దగ్గర నుంచి నువ్వు యూటర్న్ చేసుకోవాలి, అంతే కదా. డివైడర్ నీ షోల్డర్ తిన్నగా వచ్చేయాలి.
ఓకే.
అంటే ఫ్రంట్ పార్ట్ మ్యాక్సిమం వెళ్ళిపోయింది, మ్యాక్సిమం కాదు 100% పార్ట్ 1 వెళ్ళిపోయింది, అంతేనా?
ఏ పార్ట్?
అప్పుడు ఫుల్ కటింగ్ పెడతావు, నీ వెనకాల బండి వచ్చేద్ది, అదేనా? నువ్వేమాత్రం నువ్వు వెళ్ళకుండా అక్కడే ఉండేటప్పుడు ఫుల్గా వెళ్ళకుండా కానీ నువ్వు కటింగ్ పెట్టావు అనుకో, బ్యాక్ పార్ట్ ఆ డివైడర్గా రాసేస్తుంది, లాక్ అయిపోద్ది.
ఓకే. అంటే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కొట్టినా కూడా సేమ్ అంతేనా?
లెఫ్ట్ సైడ్ అయినా అంతే, మన షోల్డర్ తిన్నగా వెళ్ళిపోవాలి, అంతే.
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అయితే ఏంటి, ఇలాగ డివైడర్ మనం ఉంటే దెబ్బ.
అంతే అలా చూస్తావు లెఫ్ట్ సైడ్, రైట్, ఆ మెట్టి తిన్నగా మనం వచ్చేసాం. ఇప్పుడు కటింగ్ పెడితే మినిమం 2 ఫీట్స్ దూరంలో అలా కట్ అవుద్ది.
తగలదు. ఓకే.
అర్థమవుతుందా నీకు? మన షోల్డర్ కార్ని ఏ కార్ అయినా సరే 2 పార్ట్స్. ఒకవేళ నువ్వు లారీ ఎక్కినా సరే ఇదే మెథడ్, లారీ సగం వెళ్ళిపోవాలి, మన షోల్డర్ కదా అప్పుడు లారీ సగం దాకా వెళ్ళిపోవాలి, అప్పుడు కొట్టాలి. ఓకేనా? కార్లో ఉన్నాం కాబట్టి కరెక్ట్గా మన షోల్డర్ చూసుకుంటూ డివైడర్ క్రాస్ అవ్వగానే ఫుల్ కటింగ్ పట్టిస్తే లైట్గా అలాగా అయిపోతుంది.
ఫుల్ కట్.
ఓకేనా? డన్.